అయినటువంటి ఇన్ఛార్జీలతో గన్నేరువరం రజతోత్సవ సభ ఇన్ఛార్జు మిత్రులైనటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ, తెలంగాణను తీసుకొచ్చినటువంటి జెండా గులాబీ జెండా. మరి ఈ జెండా ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో నాడు రెండు వేల ఒకటి ఇదే కరీంనగర్ నుంచి తెలంగాణ రాష్ట్రం కోసము గౌరవ కేసీఆర్ గారు ఎస్ఆర్ఎన్ కాలేజీలో ఈ జెండా, గులాబీ జెండా ఎగురవేసి ఆ రోజు సింహగర్జన చేసి పద్నాలుగు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి విషయము మనందరికీ తెలిసే. తదనంతరం పది సంవత్సరాలు కూడా ఇవాళ తెలంగాణను ప్రపంచంలోనే ఒక అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్ది ఇలా ప్రజలు ఒక మార్పులు కోరుకున్నప్పుడు ఇలా మళ్ళా ప్రజల నాలుకలాగా ప్రజల వైపు నిలబడి మళ్ళీ తీసుకొచ్చుకున్న తెలంగాణ కోసం కాపాడడానికి కోసం కూడా తెలంగాణ పరిరక్షణ కోసం తన్లాడుతున్నటువంటి జెండా ఇలా బీఆర్ఎస్ పార్టీగా అవతరించి టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పార్టీగా మారి మరి ఈ గులాబీ జెండా ఈ ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవాన్ని వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో చాలా ఇరవై ఏడు ఏప్రిల్ ఆదివారం రోజున చాలా ఘనంగా నిర్వహించడానికి కోసము ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయడం జరిగినది. ముఖ్యంగా మానకొండూరు నియోజకవర్గం నుంచి ఒక పదివేల మందిని సమీకరించాలన్నటువంటి ఉద్దేశంతో, అది కూడా మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులతోనే, ఏదో తీసుకోవడానికి కాకుండా మా పార్టీ జెండా మోసినటువంటి కార్యకర్తలకే తోనే ఇలా భారీ లక్షలాదిగా అక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఒక పదివేల మందిని ఇక్కడ నుంచి తరలించనున్నాం కాబట్టి గన్నేరువరం మండలం నుంచి కూడా సుమారుగా ఒక వెయ్యి మందిని సమీకరించుకోవాలన్నటువంటి ఆలోచన చేసుకొని మేము అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకోవడం జరిగినది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కానీ అలాగే మిగతా కార్యక్రమాలు ఇన్ఛార్జ్లా వేసుకునే కార్యక్రమం కానీ అన్ని పూర్తి చేసుకొని, ముఖ్యంగా ఇది ఒక జెండా పండుగ అంటే మన ఇంటి పండుగ లాగానే నిర్వహించుకోవాలన్నటువంటి ఆలోచన చేసుకొని ప్రతి గ్రామంలో ఇరవై ఏడవ తారీఖు రోజున పదకొండు గంటలకు జెండా వందనం చేసుకొని పన్నెండు గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరి ఎల్కతుర్తికి చేరే విధంగా మేము అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగినది. కాబట్టి కార్యకర్తలు అందరూ కూడా ఇది ఒక బాధ్యతగా తీసుకొని మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి రజతోత్సవ సభ కాబట్టి, అంటే ప్రాంతీయ పార్టీలలో ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ప్రజలతోనే మమేకమైనటువంటి జెండాలు పార్టీలు చాలా అరుదుగా ఉంటాయి. ముఖ్యంగా తమిళనాడు కావచ్చు, మనది కావచ్చు, అది కొద్ది రాష్ట్రాల్లో మనది కూడా ఉన్నది కాబట్టి దీనికి అందరిని కూడా తరలి రావాల్సిందిగా కార్యకర్తలను మీ ద్వారా పేరు పేరున కోరుతూ ఇప్పుడు పోస్టర్ ఆవిష్కరణ చేస్తాం.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రసమయి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై కేసీఆర్,
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, రసమైన నాయకత్వం.